అమెరికాలో తెలుగు సంస్కృతిని రక్షించడానికి యాభై నాలుగు సంవత్సరాలుగా కృషి చేస్తున్న non profitable organisation T L C A New York లెవిటౌన్లో మొట్టమొదటి కమ్యూనిటీ ఓన్డ్ సెంటర్ భవనాన్ని సగర్వంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ గాయని కౌశల్యతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఐదు దశాబ్దాలుగా పైగా TLCA అమెరికాలో తెలుగు వారసత్వానికి సేవలు అందిస్తుందని ఈ సందర్భంగా నిర్వాహకులు గుర్తు చేశారు.
T L C A fifty four year old organization అండి. ఫర్ the first time అమెరికాలో TLCA భవనం అంటే ఒక ఆర్గనైజేషన్ కి ఒక బిల్డింగ్ అంటూ స్థాపించడం ఇది first of its kind. And మనతో పాటు చైర్మన్ రాజీ కుంచం గారు ఉన్నారు. మీరు చెప్పండి, అంటే లైక్ ఎన్ని ఏళ్ల నుంచి like you know you're behind this motive?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజీ కుంచెం, Chairman, Board of Trustees, T L C A. T L C A nineteen seventy వన్లో స్థాపించబడింది. గత యాభై నాలుగు సంవత్సరాలుగా మన పెద్దవాళ్ళు ఎంతో కృషి చేసి టిఎల్సిఏని ఇంత ముందుకు తీసుకొచ్చారు. వారందరి కోరిక మనకు అని ఒక ప్లేస్ ఉండాలని, మన కమ్యూనిటీ సెంటర్, ఏ భవనం for all of us. So వాళ్ళ అందరి కష్ట ఫలితమే ఈ రోజు మనకు ఒక భవనం ఉంది. సో ఇది first time in the history of T L C A and also the first building owned by a Telugu Telugu association.
And మనతో పాటు మోహన్ బాదే గారు ఉన్నారు. He is one of the main reasons for this building. అంటే ఇక్కడ ఇవాళ ఈ బిల్డింగ్ రావడానికి one of the main donor and also one of the first life trustees కూడా ఫర్ TLCA organisation. మీరు చెప్పండి, how do you feel?
చూడండి, నిజం చెప్పాలంటే మా బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఫామ్ చేసాము ఫార్టీ ఇయర్స్ అగో. అప్పటి నుంచి I used to tell every year, I have a dream and my dream is to have a Telugu Bhavanam. Every year for fundraising, annual dinners, that was my speech. I have a dream. And thank God today our dream came true. We have a Telugu Bhavanam and I'm so happy I was able to do it.
T L C A Telugu Bhavan opening కి వన్ ఆఫ్ the guest గా వచ్చారు సింగర్ కౌసల్య గారు. కౌసల్య గారు, మీకు ఎలా అనిపిస్తుందండి? అండ్ మీరు కూడా చాలా ఏళ్ల నుంచి TLCA ప్రోగ్రామ్స్ లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ ఎలా అనిపిస్తుంది?
అంటే ఒక ఓల్డెస్ట్ తెలుగు అసోసియేషన్, తెలుగు సారస్వత సాంస్కృతిక సంఘం సిన్స్ నైన్టీన్ సెవెంటీ వన్ అని పెట్టారు. అంటే మనం ఆ, చూడొచ్చు ఎంత ఆ, చరిత్ర ఉందో. వాళ్ళు ఈ రోజుకి కూడా చాలా యాక్టివ్ గా ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఒక సొంత భవనాన్ని సంపాదించుకోవడం అనేది మొట్టమొదటిసారి అనుకుంటున్నాను. ఒక పెద్ద మహానగరం New York లాంటి మహానగరంలో ఇలాంటి ఒక బిల్డింగ్, సొంత భవనం రావడం అనేది చాలా గొప్ప విషయం. So congratulations to T L C.
We have Tom Suozzi, Congressman. Sir, how do you feel about this building and then uh, the Telugu culture? So are you associated with Telugu in any ways?
Oh, I love the Telugu. I have my next door neighbor is a Telugu, and the house I lived before was a Telugu. The Telugus are all around me. And uh, as my grandmother used to say, who was born from Italy, she said, "You like a me, I like a you." So we all work together very well.
We have Assemblyman John McLean with us.
Well, I feel great about this. This is in the heart of my district. God bless everybody for coming on, for coming here, for making this beautiful building here in Levittown. It is great to show the culture that's coming on in here.
మనతో పాటు ఉదయ్ దొమ్మరాజు గారు ఉన్నారు from the board of trustees. Sir, మీరు చెప్పండి, అంటే అందరు అంటున్నారు this is a dream come true అని, మీకు ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా అండి, ఇది అందరూ తెలుగు వారు అందరూ కన్న కల ఇది. నేను యాభై సంవత్సరం ప్రెసిడెంట్గా ఉండి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. సో మా అందరి మహాభాగ్యం ఈ రోజు మా కల నిజమైంది. ఈ తెలుగు భవనం ఇవాళ వచ్చిందనమాట. ఈ తెలుగు భవనాన్ని ముందు భావితరాలకు మన తెలుగు వారికి అందరికీ, పిల్లలకి అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ ప్రారంభోత్సవం జరిగింది.
We have uh, Stephen Rhodes, the state senator. So how do you feel about this Telugu Bhavanam?
Well, it's absolutely amazing. I couldn't be more thrilled that, uh, that they've chosen to be right here in the heart of Nassau County in Levittown. I think it's an opportunity for us to celebrate Telugu history, culture, uh, and for the community as a whole, not just for Telugu, but for the community as a whole to get to appreciate the many contributions that, uh, that they've made uh, to our community and, and make this their home, which I'm hoping that they will.
నా పేరు వెంకటేష్ ముత్యాల అండి. I'm past president and past chairman of T L C A. I remember in two thousand fifteen, uh, under the chairmanship of Doctor Mohan Bade garu, I was secretary then of Board of Trustees. So we revived this uh, T L C A building fund and uh, we formed a team. And in two thousand sixteen, uh, మేము uh, December seventeenth of uh, two thousand sixteen, we organized a banquet dinner, uh, a mega banquet dinner at uh, Long Island Marriott. So uh, we formed a team and uh, we used to uh, knock on the doors of most of our potential donors in Long Island on every Sunday, and uh, physically we used to go to their homes and request for funding. And uh, I would uh, say to the credit of uh, all our potential donors that none of them disappointed us and uh, they supported us.
మనతో పాటు ఉన్నారు TLCA president Sumanth గారు. మీకు ఎలా అనిపిస్తుందండి, అంటే మీ ఆ, మీ లీడర్షిప్ లో ఈ భవనం కల అనేది నెరవేరడం?
Definitely అండి, it feels really great and it's a joyous moment and it's a longest journey of T L C A, fifty-four years. There are so many people who work hard for this, and today the dream has come true, and especially Doctor Mohan Bade garu's forty years vision has come true.
So అదండి, ఇవాళ ఇక్కడ TLCA భవనం అనేది ఏర్పడింది. అండ్ ఎంతో మంది కాంగ్రెస్ మెన్, అసెంబ్లీ మెన్, అలాగే స్టేట్ సెనేటర్స్ కూడా ఇవాళ ఈ ఓపెనింగ్ సెరమనీలో పాల్గొనడం జరిగింది. అండ్ అదే కాకుండా కూడా ఫ్యూచర్ లో ఇక్కడ ఎన్నో వినూత్న కార్యక్రమాలు, అంటే కిడ్స్ కి, ఎల్డర్స్ కి, సీనియర్ సిటిజన్స్ కి అందరికీ కూడా ఇక్కడ ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పి చె- చెప్పడం జరిగింది. This is Ujjwal reporting from New York.